Hi friends, welcome to my channel Prameela's Vlogs. మా బ్యాక్ యార్డ్లో ఏమేం మొక్కలు వేశానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా చిన్న టమాటో మొక్కలు నర్సరీ నుంచి తీసుకొచ్చి వేశాను. అవి చాలా బాగా వస్తున్నాయి. టమాటోస్ బాగా పండే వరకు ఉంచకుండా కొంచెం కలర్ చేంజ్ అయిన వెంటనే కట్ చేసేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ డెజర్ట్ కండిషన్స్ వల్ల మాయిశ్చర్ సరిగ్గా లేక కాల్షియం డెఫిషియన్సీతో పూర్తిగా పండే వరకు ఉంచితే టమాటోస్ పాడైపోతున్నాయి. కొన్ని టమాటోస్ పండిన తర్వాత కూడా బాగుంటున్నాయి. ఫ్రెంచ్ బీన్స్ చాలా చిన్న ప్లాంట్, కానీ బీన్స్ చాలా బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. నేను సీడ్స్ వేశాను. ఓన్లీ త్రీ మంత్స్లో బీన్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. కావాలంటే గార్డెన్లో కాకుండా పాట్లో కూడా బీన్స్ని పండించుకోవచ్చు. పాలకూర సీడ్స్ వేశాను. పాలకూర చాలా ఫ్రెష్గా హెల్తీగా వచ్చింది. రూట్స్తో తీయట్లేదు, ఓన్లీ లీవ్స్ మాత్రమే తీస్తున్నా. ఇలా ఉంచితే చాలాసార్లు హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇది పర్పుల్ జలపెనో మొక్క, చిల్లీలో ఒక వెరైటీ. ఇవి చాలా బాగా వచ్చాయి. ఈ ప్లాంట్ ఇక్కడ నాకు లోకల్ నర్సరీలో దొరికింది. సీడ్స్ కావాలని కొన్ని చిల్లీస్ మొక్క వదిలేసా. తోటకూర సీడ్స్ వేశాను, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇది కూడా మొక్కంతా తీసేయట్లేదు, ఓన్లీ స్టెమ్ వరకు కట్ చేస్తున్నాను. ఈ మల్బరీ ప్లాంట్ నేను ఇక్కడ లోకల్ నర్సరీలో తీసుకున్నాను. మల్బరీస్ చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ రెడ్ కలర్లో వస్తున్నాయి, తర్వాత బ్లాక్ కలర్లోకి మారుతున్నాయి.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.